అందరికీ నమస్తే అండి. రోజా గారు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో గత 15-20 ఏళ్ళ నుంచి కూడా బలమైన ముద్ర వేశారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున ఆమె రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచారు. 2014 నుంచి 19 వరకు ప్రతిపక్ష ఎమ్మెల్యేగా ఉన్నారు. 2019 నుంచి 24 వరకు అధికారపక్ష ఎమ్మెల్యేగా ప్లస్ మంత్రిగాను పనిచేశారు. ఆమె పట్ల కొంత సానుభూతి, సింపతి ఉండేది, కొంత గౌరవ మర్యాదలు అంతా ఉండేవి. కానీ ఆమె ఎప్పుడైతే అధికార పార్టీ ఎమ్మెల్యే అయ్యారో, తర్వాత మంత్రి అయ్యారో, ఆమె మాట తీరు మారిపోయింది, ప్రవర్తన మారిపోయింది, ఎక్స్ప్రెషన్స్ మారిపోయాయి, ఆమె రాజకీయం నడవడిక మొత్తం మారిపోయింది. సో ఆమె పట్ల విపరీతమైన వ్యతిరేకత వచ్చింది. కేవలం ఆమె రాజకీయ ప్రత్యర్థులకే కాదు, కేవలం ఆమె రాజకీయ శత్రువులకే కాదు, సాధారణ ప్రజల్లో కూడా అనేక వర్గాల్లో ఆమె పట్ల వ్యతిరేకత వచ్చింది. సో ప్లస్ నియోజకవర్గంలో కూడా కొంత అవినీతి జరగడం, అరాచకాలు జరగడం, తప్పులు జరగడం, ఇవన్నీతో ఆమె మొన్న ఎన్నికల్లో దారుణంగా ఓడిపోయారు. ప్రస్తుతానికైతే సైలెంట్గా ఉన్నారు, అప్పుడప్పుడు మాత్రమే మాట్లాడుతున్నారు. సో ఇప్పుడు తాజాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే ఒక వర్గం మీడియా, ఇది ఎవరో సృష్టించిన వార్త నాకైతే తెలియదు, నేను ముందే చెప్తున్నా, మీకు పక్కన క్లిప్పింగ్ కూడా పెడతా, ఇది ఎవరు సృష్టించారు అనేది నాకు కూడా తెలియదు. ఒక వార్త బలంగా ఒక వార్తను సృష్టించి బాగా సర్క్యులేట్ చేస్తున్నారు. అదేంటంటే రోజా గారంట ఆంధ్రప్రదేశ్ రాజకీయాల నుంచి తప్పుకుంటున్నారంట, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు గుడ్ బై చెప్పేశారంట, ఆమె తమిళనాడు రాజకీయాల్లో ప్రవేశిస్తున్నారంట. అది ఇదిగోండి, మీరు పక్కన చూస్తే ఒక వార్త కూడా రాశారు. According to these reports, Roja will make a grand entry into Tamil Nadu politics by joining the new political party Tamilaga Vettri Kazhagam TVK, launched by popular hero Vijay very soon. She is expected to settle down in Chennai and contest in the 2026 assembly elections in Tamil Nadu from a constituency closer to Andhra border where her original constituency Nagari in Tirupati district is located. అది సో ఆమె నగరి నియోజకవర్గం నుంచి రెండుసార్లు ప్రాతినిధ్యం వహించారు కదా, ఆ పక్కన ఆ బార్డర్లో ఉన్న తమిళనాడుకు చెందిన ఒక అసెంబ్లీ నుంచి పోటీ చేస్తారు. ఆమె తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్ళిపోతున్నారు, ఆంధ్రప్రదేశ్ రాజకీయాలకు ఇంకా శాశ్వతంగా గుడ్ బై చెప్పేశారు అనేది ఈ వార్త సారాంశం. ఇది ఎవరో టీడీపీ మీడియానో లేదంటే ఇంకెవరో రోజా గారంటే గిట్టనోళ్ళో లేదంటే వైసీపీ అంటే గిట్టనోళ్ళో తయారు చేసిన వార్త కాదు. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల వెబ్సైట్లోనే వచ్చిన వార్త. సో వైసీపీల వాళ్ళే పుట్టించారు ఈ వార్త. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు.
రోజా గారు తమిళనాడు రాజకీయాల్లోకి వెళ్తారా, లేదా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక వర్గం ఆమెను బలవంతంగా వైసీపీ నుంచి బయటకు గెంటేసి అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచే బయటకు గెంటేయాలనుకుంటున్నారా, ఆమెను వైసీపీ నుంచి పూర్తిగా వెళ్ళగొట్టాలని ఏమైనా కొంతమంది పనిగట్టుకొని ఉన్నారా అనే అనుమానాలు కలుగుతున్నాయి ఈ వార్త చూశాక. ఎందుకంటే అది ప్యూర్లీ వైసీపీకి సంబంధించిన వెబ్సైట్లోనే వచ్చింది. సో ఇక్కడ నా కంక్లూజన్ ఏంటంటే, నా పాయింట్ ఏంటంటే, నాకు తెలిసినంత వరకు రోజా గారు అంటే ఏదో ఒకటి కష్టమో నష్టమో ఆల్రెడీ చెడ్డ పేరు మూటగట్టుకున్నారు, ఆల్రెడీ ఆమె ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, ఇంకా చూడాల్సిన పదవులు ఏమీ లేవు, సీఎం అయ్యేంత సీన్ ఉండదు, సీఎం ఎలాగా అవ్వలేరు. ఆమె రాజకీయాల్లో ఏ రాజకీయ నాయకుడైనా వెళ్ళాలనుకున్న ఉన్నత స్థానం ఎమ్మెల్యే, ఆ తర్వాత ఇంకా అత్యున్నత స్థానం మంత్రి, చీఫ్ మినిస్టర్ అంటారా చాలా అరుదుగా కొంతమందిగా వస్తాయి, అందరికీ కాదు. కాబట్టి రోజా గారు ఆల్రెడీ వెళ్ళాల్సిన రాజకీయ శిఖరాలు వెళ్ళిపోయారు. ఎమ్మెల్యేగా పోటీ చేసి 2 సార్లు ఓడిపోయారు, 2 సార్లు గెలిచారు, మంత్రి అయ్యారు, అన్నీ చూశారు. సో సంపాదించారు, విపరీతంగా సంపాదించారు, అవినీతితో డబ్బు సంపాదించారు, చెడ్డ పేరు సంపాదించారు, అపఖ్యాతి సంపాదించారు, కాంట్రవర్సీ సంపాదించారు, అన్ని రకాలుగాను కూడా సంపాదించారు. మంచి చెడు రెండు తక్కడి వేస్తే చెడే ఎక్కువ మూట కట్టుకున్నారు. సో ఆమె వైసీపీకి ఒక రకంగా వైసీపీ స్ట్రాంగ్ వెర్షన్, అంటే వైసీపీ బలమైన వాదనను తెర మీదకి తీసుకొస్తారు. జగన్మోహన్ రెడ్డి గారు లేదా ఆ పార్టీ ఏం చెప్తే అది అలా నడుచుకునే టైప్ ఆమె, పూర్తిగా వైసీపీ ఫాలో అయ్యారు. సో ఆమె జగన్మోహన్ రెడ్డి గారినో లేదంటే వైసీపీనో వదిలేసి వేరే రాష్ట్ర రాజకీయాల్లోకి వెళ్ళిపోతారనేది అసంభవం, అది జరిగే పని కాదు. ఆమెకు తెలుసు, ఆమెకు తెలిసే వైసీపీలో ఉన్నారు, తెలిసే ఇవన్నీ మాట్లాడారు, తెలిసే ఇవన్నీ చేశారు, పూర్తిగా జగన్మోహన్ రెడ్డి గారిని ఫాలో అవుతున్నారు అంతే. సో ఆమె వ్యవహారం నచ్చని వాళ్ళు ఎవరో ఆమెను ఈ రాష్ట్ర రాజకీయాల నుంచి దూరం చేయాలనో ఆమె మీద ఇటువంటి ప్రచారం చేయాలనో రాసిన వార్త తప్ప అందులో నాకు తెలిసి అయితే వాస్తవం ఉండదు. పైగా తమిళనాడులో విజయ్ పార్టీ ఏమీ సెన్సేషన్ సృష్టించేలా లేదు, అది ప్యూర్లీ బీజేపీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న పార్టీ. కొన్ని వర్గాల ఓట్లు చీలడానికి ఇప్పుడు అధికారంలో ఉన్న డిఎంకేకి సంబంధించి కొన్ని బలమైన వర్గాల ఓట్లు చీలడానికి అక్కడ బీజేపీ వాళ్ళు ఏర్పాటు చేస్తున్న పార్టీ అది విజయ్ ద్వారా. సో ఆ పార్టీలోకి దానిలోకి రోజా గారు వెళ్ళి పావుగా మారతారని నేనైతే అనుకోవట్లే. సో రోజా గారు కష్టమో నష్టమో ఆల్రెడీ సంపాదించారు, వెళ్ళాల్సిన శిఖరాలకు వెళ్ళారు కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లోనే ఉంటారు, ఇక్కడే రాజకీయం చేస్తారు, వైసీపీలోనే ఉంటారు. ఆ కష్టమో నష్టమో మొత్తం అలాగే చూసుకుంటారు తప్ప తమిళనాడు పాలిటిక్స్లోకి వెళ్ళే అవకాశం లేదు అని నేను అనుకుంటున్నాను. Thank you.